పిల్లలు పుట్టకపోవడం అనేది ఒక పెద్ద సమస్య కింద తయారైంది కదండి. అందులో మరీ పెద్దగా విపరీతమైన సమస్య కింద తయారైంది ట్యూబ్స్ బ్లాక్ అనేది. బ్లాక్ అనేది దాన్ని చాలా మంది డాక్టర్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఏం చేస్తున్నారంటే అదొక పెద్ద సమస్య కింద లేడీస్ ని భయపెట్టేసి, అసలుకే లేడీస్ సెంటిమెంట్ కదా, వాళ్ళేమో దాని కోసం డిప్రెస్ అయిపోయి ప్రెగ్నెన్సీ రాదు, ఇక ఇంతేనా మన లైఫ్ అని వాళ్ళకి ట్యూబ్స్ బ్లాక్ అయితే ఆ లైఫే బ్లాక్ అయిపోయినట్టు బిల్డప్ ఇస్తున్నారు, వీళ్ళని కంగారు పెట్టేస్తున్నారు. ఆ సమస్య నుంచి బయటపడిన ఇంకో జంట సుధాకర్ గారు, వసంత గారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
వరంగల్ దగ్గర తొర్రూరు అండి.
వరంగల్ నుంచి వచ్చారు.
అవును.
ఓకే, ఇక్కడికి వచ్చినప్పుడు మీకు ఎలా ఎలా తెలుసుకుని వచ్చారు మన హాస్పిటల్ గురించి?
మేము యూట్యూబ్లో సెర్చ్ యూట్యూబ్లో చూస్తున్నాను, ప్రతిసారి చూస్తున్నాను. దాన్ని బట్టి మేము ఇక్కడికి వచ్చామండి. వేరే హాస్పిటల్ వెళ్తే ట్యూబ్లో బ్లాక్ అని చెప్పారు, కాదని చెప్పారు.
ఓకే, అంటే ఇక్కడికి రాకముందే మీకు వేరే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ట్యూబ్స్ బ్లాక్ ఉన్నాయి అన్నారు.
మామూలుగా బ్లాక్ ఉంది చెప్పారు మేడం.
ఓకే, రెండు ట్యూబ్స్ బ్లాక్ అన్నారు.
రెండు ట్యూబ్ బ్లాక్ అని చెప్పారు. ఒకటి ఖరాబ్ అయింది, ఒకటి నార్మల్గా ఉంది, ఒకటి మొత్తమే పోయిందని చెప్పారు మేడం.
ఓకే, తర్వాత మన సార్ గురించి ఎలా తెలుసుకున్నారు?
సార్ గురించి యూట్యూబ్లో చూసి చూసి ఇక్కడికి వచ్చాం మేడం. చూస్తుండగా చూసి వచ్చాం మేడం.
యూట్యూబ్లో చూసి వచ్చారు.
సింగిల్గానే వచ్చాము ఇద్దరు.
ఓకే, సార్ కౌన్సిలింగ్ విన్నారా?
చాలా బాగుంది కౌన్సిలింగ్ సార్.
రాకముందు ఏమనుకున్నారు అసలు, ఇది నిజమేనంటారా, ఈ డాక్టర్ ఉన్నారా, హాస్పిటల్ ఉందా అనే డౌట్.
అట్లా అవును మేడం.
అది కామన్ అందరికీ, సైకాలజీ ప్రకారం అది కామన్, ఇది నిజమా కాదా అని. ఎందుకంటే చాలా మంది ఫేక్ డాక్టర్స్, ఫేక్ న్యూస్లు ఎక్కువ అయిపోయేసరికి అందరికీ అది కామన్గా డౌట్ వస్తుంది.
డౌట్ వచ్చింది మేడం, అందరికి వచ్చింది మేడం.
మీకు కూడా వచ్చి ఉంటుంది.
వీళ్ళందరూ చూసినాక నాకు నమ్మకం అనిపించింది మేడం.
ఇక్కడికి వచ్చేటప్పటికి ఓకే ఉంది.
చూస్తున్న ఆ రోజు ఒక క్లాస్ తీసుకున్నారు సారు ప్రెగ్నెన్సీ అన్నారు. వాళ్ళని అడిగాను, అడిగితే ఓకే అయింది, మాకు థర్టీ ఇయర్స్ పెళ్ళి అయ్యి అయింది సార్ దగ్గర అని చెప్పారు మేడం.
Okay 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 ఓకే ఓకే ఇంకా అప్పుడు కన్ఫర్మ్ అయింది మీకు సార్ ఉన్నారు.
కన్ఫర్మ్ మేడం. నా ద్వారా ఇంకా మా అన్న కొడుకును కూడా పట్టు తీసుకొచ్చాను మేడం. ఇప్పుడు పైన ఉన్నాడు ఇప్పుడు కౌన్సిలింగ్.
ఓకే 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 కౌన్సిలింగ్ కూర్చోబెట్టారు.
మా ఫ్రెండ్ కూడా వచ్చి వాడుతున్నాడు, మెడిసిన్ కూడా వాడుతున్నాడు.
అలా ఓకే, మీలాంటి వాళ్ళు ఉంటే మీ వల్ల ఇలా అందరికీ హెల్ప్ చేశారనుకోండి, చాలా మందికి హెల్ప్ అవుద్ది.
అవును,
అందరూ ఏమనుకుంటారంటే సహాయం చేయాలంటే ఎక్కడికో వెళ్ళాలి, ట్రస్ట్లు పెట్టుకోవాలి, వాటి ద్వారా వీటి ద్వారా మనం సహాయం చేయాలని ఏదో అనుకుంటారు, కానీ చేయలేరు.
చేయలేదు మేడం.
మీకు జరిగిన దాని గురించి మీరు ఒక నలుగురికి చెప్పి సహాయం చేస్తున్నారంటే ఇది ఒక చాలా మంచి విషయం.
ఇదే
క్లాప్స్ కొట్టండి. దాని గురించి మీరు యూట్యూబ్లో చూసి ఎలా వచ్చారో ఈ సమస్యతో బాధపడే వాళ్ళు వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు కూడా వస్తారు, యూజ్ అవుద్ది నిజంగా.
వాళ్ళు కూడా చూస్తారు, వాళ్ళు కూడా వస్తారు ఇక్కడికి. కన్ఫర్మ్ వస్తారు మేడం వాళ్ళు.
ఓకే, అప్పుడు ట్యూబ్స్ బ్లాక్ అని చెప్పినప్పుడు మీరు ఓకే
బాధ అనిపించింది మేడం మాకు. కారనుకున్నాం మేము, కాదనుకున్నాం.
క్లియర్ అవుతుంది అని అని చెప్పారు అప్పుడు?
అక్కడ ఏం చెప్పలేము మేడం, కాదని చెప్పారు.
ఓకే,
అంటే ఐవీఎఫ్ అన్నారు కానీ అంత అంత ఎగ్ డోనర్ తీసుకోమని చెప్పారు.
ఆహా, డైరెక్ట్గా ఐవీఎఫ్ అనేసారు.
కాదంటే ఇక మేము అది డబ్బులు పెట్టలేక ఇక్కడికి వచ్చాము మేడం.
ఓకే, మీకు మేడం ఇప్పుడు ఓపెన్ అయింది అని చెప్పినాక ఇక్కడ చేయించారా బయట చేయించారా?
బయట వరంగల్లో చేయించాం మేడం, నిన్న చేయించాను, చూపించాం మేడం.
బయట చేయించి సార్కి ఇప్పుడు చూపించారు. ఓకే, ట్యూబ్స్ ఓపెన్ అయినాయి అని చెప్పి మీకు బయట టెస్ట్ చేయించుకుని ఈరోజు సార్ని కలుద్దామని వచ్చారు.
సార్ కలుద్దాం వచ్చాము.
ఇప్పుడు ట్యూబ్స్ బ్లాక్ అల్లా ఓపెన్ అయింది. నెక్స్ట్ స్టెప్ వచ్చి మీరు ప్రెగ్నెన్సీకి దగ్గరలో ఉన్నారు.
అవును మేడం.
ఇంకా అతి త్వరలో మీరు ప్రెగ్నెన్సీ మెడిసిన్ ఇవాళ ఇచ్చి పంపిస్తారు, మీరు యూజ్ చేస్తారు.
సరే.
ఇంకా త్వరలోనే మీరు ప్రెగ్నెన్సీ వీడియో కూడా ఇచ్చి తీరుతారు. ఇద్దరు అమ్మా నాన్న అయి తీరుతారు. సార్ మీకు ఫస్ట్ డే కౌన్సిలింగ్లో చెప్పుంటారు, మాతృదేవత పితృదేవుడు అవుతారు అని చెప్పుంటారు.
నమ్మకం ఉంది మేడం మాకైతే. నమ్మకంగానే వచ్చాం మేడం ఇక్కడికి మేము. నమ్మకం నమ్మి నమ్మే వచ్చాం.
నమ్మి నమ్మి వచ్చారు కాబట్టి నమ్మకం నిజమైంది.
ఉమ్. నిజమే.
ఏం చెప్తారా ఇంకా?
అందరు ఫ్రెండ్స్ అందరు రండి ఇక్కడికి. మీ ప్రాబ్లమ్స్ ఉంటే సార్ దగ్గరకు ఉండి కౌన్సిలింగ్ వినండి. విన్నాక మీకు తెలిసిపోతుంది. మీకు కంపల్సరీ రండి.
మీకు సర్జరీ లాంటిది ఏం చేయలా మన హాస్పిటల్లో?
సర్జరీ లేదు మేడం, అయితే కనీసం ఒక బ్లేడ్ ఏం లేదు మేడం, నీడెంతో ఏం లేదు, ఏం లేదు, సర్జరీ లేదు, కుట్టు లేదు, ఏం లేదు మేడం.
ఒక నీడిల్తో కానీ బ్లేడ్తో కానీ ఏమి ఏ కోత లేదు, ఏ పెయిన్ఫుల్ లేదు. మీకు ఓన్లీ మెడిసిన్తో క్లియర్ చేసుకున్నారు.
మెడిసిన్ క్లియర్ మేడం.
చూసారు కదా ఫ్రెండ్స్, మీరు వారి మాటల్లో మీరు విన్నారు కదా, ఎటువంటి సర్జరీ కుట్టు కోత లేకుండా ఓన్లీ మెడిసిన్తో బ్లాక్ అయిన ట్యూబ్స్ ఓపెన్ చేయడం అనేది ఓన్లీ వన్ అండ్ ఓన్లీ మన వైఎస్ బాబు ట్రస్ట్ క్లినిక్లో ఉన్న మన దేవుడు అని అందరూ చెప్పుకుంటున్న మన డాక్టర్ గారు వైఎస్ బాబు గారు వల్లే అవి తీరుతుంది. మీరు కూడా నమ్మి తీరండి, నమ్మి వస్తే మీరు కూడా చెప్పి తీరుతారు ఈ మాట. మీరు నమ్మి రండి ఖచ్చితంగా.
నాకు ఇంకా నమ్మకం కలిగింది మేడం. ట్యూబ్ ఓపెన్ అయిందంటే చాలా నమ్మకం కలిగింది.
ట్యూబ్స్ ఓపెన్ అయిన కాబట్టి ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ వచ్చి తీరుతుంది.
అది
మీరు సార్ని ఇప్పుడు దాకా నమ్మి మెడిసిన్ యూజ్ చేసినట్టు అదే కంటిన్యూ చేయండి.
ఫోర్ మంత్స్ వాడా మేడం. ఫోర్ మంత్స్
కంటిన్యూగా సార్ చెప్పినట్టు మీరు ఫాలో అయిపోండి, ప్రెగ్నెన్సీ కూడా వచ్చి తీరుతుంది. చాలా మంది లేడీస్లో భయపెట్టేస్తున్నారు, ట్యూబ్స్ బ్లాక్ అంటే ఏదో లైఫ్ అంతా బ్లాక్ అయిపోయినట్టు వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు కూడా డిప్రెస్ అయిపోతారు.
బయట హాస్పిటల్ బయట అట్నే చెప్తున్నారు మేడం. బయట హాస్పిటల్లో భయపెట్టిస్తున్నారు బాగా.
అవును అవును
ఇది కాదు, డోనర్ తెచ్చుకోండి, అది తెచ్చుకోండి, బాగా భయపెట్టిస్తున్నారు.
అవును అంతే.
సామాన్య పరిస్థితి ఎట్లా మేడం? సామాన్లు ఎవరు లేని డబ్బులు లేని వాళ్ళ పరిస్థితి ఏంది?
అంతేగా.
ఉమ్, లక్షలు లక్షలు పెట్టుకున్నారు.
I నెక్స్ట్ మీకు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ట్యూబ్స్ బ్లాక్ అయిపోయినాయి అనగానే ఐవీఎఫ్ అంటున్నారు.
ఉమ్.
ఓ టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ తెచ్చేసుకోండి మేము ఐవీఎఫ్ చేసేస్తాం అంటున్నారు. అది న్యాచురల్ ప్రెగ్నెన్సీ కూడా కాదు, డోనర్ ద్వారా మీకు వెంటనే మీకు డోనర్ పెట్టేస్తామని వాళ్ళే చెప్పేస్తున్నారు.
మళ్ళీ అందులో గ్యారంటీ లేదు మేడం, మళ్ళీ గ్యారంటీ ఇవ్వరు.
గ్యారంటీ కూడా ఉండదు. అన్ని లక్షలు పెట్టి కూడా గ్యారంటీ ఉండదు, అది గ్యారంటీ కూడా ఉండదు, న్యాచురల్ కాదు.
ఉమ్.
మీకు లైఫ్ అంతా మళ్ళీ అదొక డౌట్ ఉంటుంది, అయ్యో మేము నిజంగా న్యాచురల్ ప్రెగ్నెన్సీ వస్తే ఎంత బాగుండేది అన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. డబ్బులు పోతే అటు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుందో లేదో టెన్షన్, ఎటువంటి టెన్షన్ లేకుండా సమస్య ఏదైనా మన care of address Y S Babu Trust Clinic. మీరు కూడా నమ్మి రండి, సమస్య ఎటువంటిదైనా పర్లేదు, మన వైఎస్ బాబు డాక్టర్ గారు ఉండగా చింత ఎలా మీకు. ఆల్ the best అండి. Next step pregnancy. Thank you. Thank you.